రాజకీయ ప్రభుత్వ కార్యక్రమాలన్నింటి మీద చర్చించడం జరిగింది. ఆ చర్చల్లో ముఖ్యంగా ఎంపీల తరఫున మేము ప్రభుత్వం పన్నెండు ఏడో తారీఖు పన్నెండో నెల ఏడో తారీఖున రెండు వేల ఇరవై మూడులో ఏర్పడిన మొట్టమొదటి రోజే ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు రాష్ట్రంలో ప్రజాపాలన కొరకు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నాడని చేసిన వెంటనే అంతకుముందు కేసీఆర్ ప్రగతి భవన్ పేరుతో ఆయన ఉన్నటువంటి ఇంటి ముందున్న ఇనుప కంచెను తొలగించి ప్రజలకి ఈ డిక్టేటర్షిప్ గవర్నమెంట్ మీద వ్యతిరేకంగా ఒక సింబాలిక్ యాక్షన్ తీసుకోవటం జరిగింది. దాని తర్వాత ముఖ్యమంత్రి దగ్గరికి, మంత్రుల దగ్గరికి, అందరి దగ్గరికి సెక్రటేరియట్లో ప్రజలు పోయి కలుసుకొని వారి సమస్యల్ని సబ్మిట్ చేసేటటువంటి అవకాశం చేయటమే కాకుండా అంతకుముందు ఉన్నటువంటి ప్రగతి భవన్కి ప్రజాభవన్ అని పేరు పెట్టి అక్కడ ప్రజల దగ్గర నుంచి ప్రజల సమస్యలని తీసుకోవడానికి ఒక ఐఏఎస్ అధికారిని పెట్టి, ఒక రాజకీయ నాయకుడిని కూడా పెట్టి వారానికి రెండు సార్లు అక్కడ వారు ఇచ్చేటటువంటి పిటిషన్లు తీసుకుని ఏర్పాటు చేయటం జరిగింది. అది కొనసాగుతుంది. అంతేకాకుండా గాంధీ భవన్లో రాష్ట్ర మంత్రులు వచ్చి ప్రజలతో కలిసి పార్టీ ప్రజలు అందరి యొక్క సమస్యలు తెలుసుకునే కార్యక్రమాన్ని గాంధీ భవన్లో పెట్టడం జరిగింది. దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిగా రైతులకు సంబంధించి రెండు లక్షల అప్పు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇరవై ఐదు లక్షల మంది రైతుల ఖాతాల్లో ఒకేసారి వేసి రైతులను ఆదుకోవటం జరిగింది. రైతులకి రైతు భరోసా పన్నెండు వేలు ఇవ్వటం జరుగుతుంది. పేద ప్రజలకి భూమి లేనటువంటి వాళ్ళకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఇవి కాకుండా ఇంకా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చేది, free bus free bus service మహిళలందరికీ ఇవ్వటం జరుగుతుంది. తర్వాత ఇందిరమ్మ ఇళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఒక్కొక్క అసెంబ్లీలో మూడు వేల ఐదు వందల ఇళ్ళు, ఒక్క ఇల్లు కట్టడానికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఈ రకంగా రెండు వందల యూనిట్లు కరెంటు కూడా ఉచితంగా పేదవాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఇవి కాకుండా ఇంకా అనేక స్కీమ్స్ పెట్టడం జరిగింది. వాటన్నింటి కూడా మీనాక్షి నటరాజన్ గారికి చెప్పి మేమంతా ఎంపీలు సంతకం పెట్టి వారికి ఇవ్వటం జరిగింది. ఇంకా కొన్ని విషయాలు మా ఎంపీ గారు సురేష్ షెట్కర్ గారు చెప్తారు. చాలా నేను ఏం చెప్పలేదు, మీరు కొన్ని
ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రత్యేకంగా హైదరాబాద్ మూసీ రివర్ ఫ్రంట్ కార్యక్రమాన్ని మరి ఎందుకంటే మూసీ రివర్ ఫ్రంట్ను మరి మొన్న అహ్మదాబాద్ వెళ్ళడం జరిగింది. మేము కాంగ్రెస్ వాళ్ళం అందరం. మేము గతంలో ఇరవై సంవత్సరాల కింద అప్పుడు అహ్మదాబాద్ వెళ్తే సేమ్ మనకు మూసి ఉన్న పరిస్థితి అక్కడ సాబర్మతి రివర్తో ఉండే. అది ప్రయాణం మోదీ గారే మరి ఆయన ఆయన నాయకత్వంలోనే అక్కడ నర్మదా మూసీ రివర్ ఫ్రంట్ బ్రహ్మాండంగా తీర్చిదిద్ది బ్యూటిఫికేషన్ ఒక అందం వచ్చింది.
సబర్మతి.
అక్కడ కొన్ని వేల నేను అడిగాను కొందరు, ఇవన్నీ కానీ స్లమ్స్ ఉండే సార్, ఇక్కడ అంతా స్లమ్స్ ఉండే వాళ్ళకు రిహాబిలిటేషన్ ఏర్పాటు చేసి మరి ఆ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి సేమ్ మా ముఖ్యమంత్రి గారు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మరి హైదరాబాద్ ఒక కళ తేవాలా, ఒక మంచి టాప్ టూరిజం ప్లేస్ తేవాలా, మరి స్వచ్ఛమైన నీటిని మరి గండిపేట నుంచి మరి అక్కడ మూసీ రైతులకు మరి అక్కడ అంతా పొల్యూషన్ ఏర్పడి వాళ్ళ పొలాలు లక్షల ఎకరాలు ఇదైపోతా ఉన్నది, పొల్యూట్ అవుతున్నాయి.